హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో క్యాబేజీ పప్పు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఒక గ్లాసు కందిపప్పు అంటే 150 గ్రాముల కందిపప్పుని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకొని నానబెట్టుకుంటున్నాను. ఈలోగా పావు కిలో వరకు క్యాబేజీని తీసుకొని మీడియంగా కట్ చేసుకొని దీంట్లో ఒకసారి నీళ్ళు పోసి కడిగేసుకోవాలి. ఆ తర్వాత మరలా నీళ్ళు పోసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు కనుక ఉంచినట్లయితే ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి వెళ్ళిపోతాయండి. వారానికి ఒక్కసారైనా కానీ క్యాబేజీని తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే దీంట్లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి బరువును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ క్యాబేజీని పప్పులాగా చేసుకొని రైస్ రోటీలోకి చక్కగా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఇంకొక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకున్నాను. అంటే ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల నీళ్ళు అనమాట. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నటువంటి క్యాబేజీని నీళ్ళని చక్కగా విదిలించేసేసి పప్పులోకి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకోవాలి. వీటితో పాటే ఒక రెమ్మ చింతపండుని అంటే ఈ మాత్రం చింతపండుని కూడా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి 6-7 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చాలామందికి క్యాబేజీ వాసన అనేది ఇష్టం ఉండదండి. అయితే ఈ విధంగా పసుపు వేసి క్యాబేజీని పూర్తిగా ఉడికించుకోవటం వల్ల చాలా వరకు క్యాబేజీ వాసన అనేది రాదండి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన పప్పులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ప్లెయిన్ ఎండుకారం ఒక టేబుల్ స్పూను, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సంబార్ కారాన్ని వేసుకొని చక్కగా మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ మనం క్యాబేజీని చక్కగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాం, అలాగే బాగా ఉడికించుకున్నాం కాబట్టి ఈ విధంగా పప్పు గుత్తితోటి మెదుపుకునేటప్పుడే అది మొత్తం కూడా మెదిగిపోతుంది. అలాగే మనం వేసుకున్నటువంటి చింతపండు కూడా బాగా కలిసిపోయే విధంగా దీన్ని బాగా మెదుపుకోవాలి. ఇలా పప్పుని మీరు మెదుపుతున్నప్పుడే మీకు మంచి స్మెల్ అనేది వస్తుంది. అంటే అసలు క్యాబేజీ వాసన అనేది రాదనమాట. సో మీరు క్యాబేజీని ఎప్పుడు పూర్తిగా ఉడికించినట్లయితే మనకి ఆ రా వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసుకొని దాంట్లోకి 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగినవి వేసుకొని వేయించుకోవాలి. ఏ కూరకైనా కానీ పోపు అనేది ప్రాణం లాంటిదండి. మరి ఈ పోపుని కనుక మనం చక్కగా వేయించుకున్నట్లయితే ఏ కూరైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోవాలి. క్యాబేజీ పప్పు చాలా టేస్టీగా రావాలంటే ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇది వేగిపోయిన తర్వాత దీంట్లోకి ముందుగా మెది పెట్టుకున్న పప్పు మొత్తాన్ని కూడా వేసుకొని అలాగే దీంట్లోకి కొంచెం నీటిని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని పోసుకోవాలి. పప్పుని మరీ ముద్దలా కాకుండా అలాగే జాడుగా కాకుండా మీడియంగా వచ్చే విధంగా కొంచెం నీటిని పోసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పప్పు రైస్ రోటీస్లోకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.